కేసులకు వెనకాడబోమని అనంతపురం జిల్లా వైసీపీ అధ్యక్షుడు అనంత వెంకట్రామరెడ్డి అన్నారు. చట్టం అనేది అందరికీ ఒకేలా వర్తించాలని తెలిపారు. నేడు చట్టాన్ని కొందరికి చుట్టంగా మార్చుకుంటున్నారని చెప్పారు. వీటిని ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు. వైఎస్ జగన్, ఆయన కుటుంబ సభ్యులపై అసభ్యకరమైన పోస్టింగ్ చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నాతో పాటు కూడా ఇంకా కొంతమంది మిత్రులు, సైఫుల్లా కావచ్చు, నరసింహులు కానీ, ఓబులేసు, ఇట్లా అందరు చాలామంది మిత్రులంతా కలుసుకొని ఉన్నప్పుడు మా సెల్ ఫోన్లకు వచ్చేసి కొన్ని ఫోటోలు అంటే కొన్ని వీడియోలు ఇవన్నీ కూడా రావడం జరిగింది. ఆ వీడియోలు అందరినీ కూడా మేమంతా పరిశీలిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన, అలాగే వారి కుటుంబ సభ్యులపైన కూడా అనేకమైన కూడా ఒక అసభ్యంగా కూడా, అలాగే తర్వాత వివిధ రాతలతో కూడా కొన్ని అనేది కూడా పోస్టింగ్లు పెట్టి వీడియోలు కూడా అవన్నీ కూడా చేసి మార్ఫింగ్ చేసి ఇవన్నీ కూడా చేయడం జరిగింది. దాంట్లో మా మనోభావాలే కాదు, ఇవన్నీ కూడా మా అందరి కూడా మా భావాలన్నీ కూడా మరి ముఖ్యంగా మనుషులు ఇవన్నీ కూడా గాయపరిచాయి. కాబట్టి వారిపైన కూడా వెంటనే కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మేము అన్నీ కూడా, ఎందుకంటే ఏదో కేవలం ఇవ్వాలని కాదు, ఈ కేసు అనేది కూడా వెంటనే కూడా ఈ నిన్నటి రోజు నాతో పాటు కూడా ఇంకా కొంతమంది మిత్రులు, సైఫుల్లా కావచ్చు, నరసింహులు కానీ, ఓబులేసు, ఇట్లా అందరు చాలామంది మిత్రులంతా కలుసుకొని ఉన్నప్పుడు మా సెల్ ఫోన్లకు వచ్చేసి కొన్ని ఫోటోలు అంటే కొన్ని వీడియోలు ఇవన్నీ కూడా రావడం జరిగింది.